మందికి పైగా ఆంధ్రప్రదేశ్ మహిళలు అంత్యోదయ ద్వారా ఉపాధి అనే సూర్యోదయాన్ని చూస్తున్నారు. దశాబ్దాలుగా
వికసిత్ భారత్ సంకల్పయాత్రలో భాగంగా తిరుపతి జిల్లా వాకాడు మండలం ముట్టింబాక గ్రామ మంత్రి గారికి వేదిక మీదకి సర్పంచ్. Okay, thank you. Thank you చెప్పండి సార్కి.
అలాగే సాయిల్ హెల్త్ కార్డ్స్, మన సాయిల్ హెల్త్ ఎలా ఉంది, మనం వేసుకునే పైరు ఎలాగా ఉంది, వాటి గురించి కేంద్రాలు పెట్టి వాటిలో వ్యవసాయ కేంద్రాల్లో వాటి గురించి వచ్చిన సాయిల్ హెల్త్ స్కీమ్. ఏరియాస్ అందరికీ వాటర్ యాక్సెసిబిలిటీ కోసం తీసుకొచ్చిన స్కీమ్ ఇది జల్ జీవన్ మిషన్. అలాగే పిఎం స్వయం ఆవాస్ యోజన, రూరల్లో ఎవరైతే ఇంకా ఇల్లు లేకుండా గుడిసెల్లో ఉన్నారో వాళ్ళకి ఇల్లు కట్టించడం కోసం
కూర్చుంటే మనం కార్యక్రమాన్ని మొదలు పెడతాం. అభివృద్ధి చెందేలా కృషి చేస్తాము. మేము వలసవాద భావజాలం ఏ రకంగా ఉన్నా వదిలించుకుంటాము. మేము ఎంతో గర్వంతో దేశ వారసత్వాన్ని కాపాడుకుంటాము. మేము దేశంలోని ఐక్యత భావాలను బలోపేతం చేసి దేశ రక్షణకు కృషి చేస్తున్న వారి పట్ల గౌరవభావంతో కలిగి ఉంటాము. మేము దేశ పౌరులుగా మా విధులను మేము సక్రమంగా పాటిస్తున్నామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ధన్యవాదాలండి. భారత్
తయారవుతున్నాయి. దాదాపు 24 లక్షల మంది పిల్లలకు, మహిళలకు పరిపూర్ణమైన పోషణ అందించడం జరుగుతోంది. ఇంకా ఉచిత ఆహార పదార్థాలతో ఆంధ్రప్రదేశ్లోని ప్రతి నిరుపేదకు ఆహారాన్ని నిర్ధారించడం జరుగుతోంది. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ మహిళలు ఆర్థికంగా వెనుకబడి ఉండేవారు. సంకల్పించాం మహిళలకు స్వావలంబన కల్పించాలని. నేడు 20 లక్షల మందికి పైగా ఆంధ్రప్రదేశ్ మహిళలు అంత్యోదయ ద్వారా ఉపాధి అనే సూర్యోదయాన్ని చూస్తున్నారు.
అదేవిధంగా ఈ కేంద్ర మంత్రివర్యులు దేవ్ సింగ్ చౌహాన్ గారికి, ఈ కార్యక్రమానికి చేసిన అధికారులకు, గ్రామస్తులకు అందరికీ, అదేవిధంగా లబ్ధిదారులకు పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పద్దెనిమిది పథకాల్లో మన గ్రామాలకి ఏ విధమైన లబ్ధి చెందింది, ఆ విధమైన లబ్ధిని మనం ఈ బెనిఫిషియర్స్కి ఏ విధంగా ఇస్తున్నాం అనే దాని మీద ఈ వికసిత భారత్ భారతదేశం మొత్తం మీద జరుగుతుంది. ఈరోజు ప్రపంచ దేశాల్లో ప్రపంచాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత వ్యాన్ అతను లేడు, అతను వచ్చిన తర్వాత వీడియో చూపిస్తాం. వచ్చేసాడా గబాన్? అతను ఏదో ఒక వస్తువు మిస్ అయిందంట, అందుకని ముందు ఈ కార్యక్రమం చేస్తాం. తమ్ముడు, ఏం పేరు నీ పేరు? భవన్.
Of development, and I'd like to mention few schemes and some good things under the Modi and BJP government. Jeevan Jyoti Bima Yojana and death coverage insurance and PM Suraksha Bima Yojana, accidents insurance scheme and Atal Pension Yojana. చనిపోయిన వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కవరేజ్ సురక్ష బీమా యోజన, అలా accidents insurance coverage insurance, Atal Pension Yojana 60 ఏళ్ళు పైబడ్డ వాళ్ళకి పెన్షన్, అలాగే జన్ ఔషధి కేంద్ర 2 లక్షలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి సబ్సిడీ ద్వారా అతి తక్కువ ధరలకే అతి
ఏం చేస్తున్నారు? హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కార్డు పక్కన పెడతా ఉన్నారు. కానీ వాళ్ళకి ఇబ్బంది వస్తుంది. ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు ఇక్కడ ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు కాబట్టి. కానీ స్వచ్ఛమైన నిజం ఇది, ఎక్కడా కూడా వైద్యం అందడం లేదు. కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారు ఆయుష్మాన్ భవ అనేటువంటి కార్డుని ఇప్పుడే మన మంత్రి గారి చేతుల మీదుగా మనందరికి కూడా ఈ గ్రామంలో అర్హత కలిగిన వాళ్ళందరికీ కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆ అర్హత కలిగినటువంటి ఈ యొక్క ఆయుష్మాన్ భవ కార్డు యొక్క పరిస్థితి ఏంటో తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఒకసారి ఉంది. ఒకసారి ఎంఆర్ఓ గారి, ఎండిఓ గారి కూడా అందరికీ తెలియచేయాలి. ఈ యొక్క కార్డు యొక్క ఉపయోగం ఏంటంటే, ఎక్కడికైనా సరే బాంబేకి పోయి ఎవరికైనా పెద్ద రోగం ఏదైనా వచ్చింది అంటే క్యాన్సర్ కానీ లేకపోతే ఇంకేదన్నా మనం అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మనం ఎప్పుడైనా సరే కేంద్ర మంత్రిని ఈ ప్రాంతానికి తీసుకొచ్చిన రోజులు ఉన్నాయా? ఇవాళ స్వయంగా కేంద్ర మంత్రి మోడీ గారు మన గ్రామానికి పంపించారు. నేను ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు ఈ దేశంలో నలుమూలలకు అందుతున్నాయా లేదా, స్వయంగా మంత్రి చౌహాన్ గారు మీ దగ్గరికి విచ్చేసి ఏ విధంగా అవన్నీ కూడా అందుతున్నాయా లేదా, అధికారులు వేదిక మీద ఇక్కడ ఉన్నారు. ఇవన్నీ ఏర్పాటు చేసినటువంటి ఎండిఓ గారు అయితే ఏమి, ఎంఆర్ఓ గారు అయితే ఏమి, వాళ్ళందరూ కూడాను సక్రమంగా నిర్వర్తిస్తున్నారా లేదా అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలనేటువంటి సంకల్పంతో నరేంద్ర మోడీ గారు ఈ యాత్ర ద్వారా ప్రథమంగా తిరుపతి జిల్లాలో మీ గ్రామానికి విచ్చేసి సోదరి సోదరుల మనకు అందరికీ కూడా తెలియచేయాలనేటువంటి సంకల్పంతో ఈ
ఈరోజు వేదిక మీద కూర్చొని నమస్కారం, అందరూ నమస్కారం. ఈరోజు ఒటిక నారాయణ గారు, సర్పంచ్ గారు, చంద్రప్ప గారు, పురుషోత్తం గారు, బిందు గారు, సర్పంచ్ గారు, అందరూ, చంద్రశేఖర్ గారు, मेरे सामने उपस्थित आप सब परिवारजन, आज भारत संकल्प यात्रा आंध्र प्रदेश के तिरुपति डिस्ट्रिक्ट के इस छोटे से गांव में हम सब आपके सामने आए हैं। तब मैं पोंगल के पर्व की आप सबको शुभकामनाएं देता हूँ।
ఈరోజు ఇక్కడ వచ్చిన వారందరికీ కూడా, మన భారతదేశ బంధువులందరికీ నమస్కారము. ఈరోజు సంక్రాంతి, పొంగలు, కనుమ అవన్నీ కూడా విశేషంగా జరుపుకున్నటువంటి యావత్ తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి వారందరికీ మరియు ముట్టింబాక గ్రామస్తులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారములు, శుభాకాంక్షలు.